Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారి పైన రాయదాడిలో ఏ వన్ గా ఉన్న sathish కి ఏ టూ గా ఉన్న durgaravu చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇస్తాను అని చెప్పేసి చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి సార్. అలాగే ఏదో గ్రాండ్ గా బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తాను కూడా చెప్పారంట. అందుకే sathish ఈ విధంగా చేశారని కూడా అంటున్నారు. అయితే దీంట్లో bonda uma గారి హస్తం ఉందని కూడా వార్తలు వినిపించాయి కదా సార్. మొత్తం మరి చూసుకుంటే అసలు ఏం జరిగింది? మరి ఇప్పుడు durgaravuని కోర్టుకు పెడతారా లేకుంటే మండే పెడతారా సార్?
యా యాక్చువల్గా ఇది అనేక మలుపులు తిరుగుతుంది.
ఉమ్.
ఈ bonda uma ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. సో ఆయన ఏం ఆరోపిస్తున్నాడంటే ఇది మొత్తంగా కూడా కావాలని నన్ను ఇరికించడానికి చేస్తున్నారు, సో నాకు ఏ రకమైన సంబంధం లేదు, అది అక్కడ వాళ్ళ వ్యవహారం తప్ప నాకు సంబంధం లేదని అతను ఈరోజు మాట్లాడాడు. అయితే గతంలో ఆయన ఆరోపణలు ఈరోజు ఏమి చేయలే. గతంలో ఏం చేశాడు, ఆ అబ్బాయి రాయేయడానికి కారణం వచ్చి అక్కడ అన్న క్యాంటీన్ మూసేశారు, అట్లాగే వాళ్ళ అమ్మకు రెండు వందలు, ఈ అబ్బాయికి మూడు వందలు ప్లస్ క్వార్టర్ బాటిల్ ఇస్తామని చెప్పారు.
ఉమ్.
అవి ఇవ్వలేదు కాబట్టి ఆ అబ్బాయి కోపంతో ఏదో స ఒక ఊరికే రాయి ఇసిరాడు, అదేం పెద్ద విషయం కాదు అనేది కూడా ఆయన మొన్న మీడియాతో మాట్లాడాడు. మళ్ళీ ఈ రోజేమో వాళ్ళ ఆ విషయాలు అంతా మానేసి నాకు సంబంధం లేదు, నన్ను ఇరికించడానికి ట్రై చేస్తున్నారు అన్న వెర్షన్ని బలంగా తీసుకొచ్చాడు.
ఓకే.
ఎందుకంటే నిన్న ఈవినింగ్ వంద మంది పోలీసులు వచ్చారు, ఇవన్నీ మాట్లాడాడు. కానీ ఇటుపక్క వైసీపీ వాళ్ళేమో వంద మంది పోలీసులు లేదు ఏం లేదు, మామూలుగా ఎలక్షన్ కా ఈ నామినేషన్లు వేస్తున్నారు కాబట్టి వేసిన వాళ్ళకి అందరికీ సెక్యూరిటీ ఇస్తున్నారు. అలాగా ఎలక్షన్ కమిషన్ ఒక ఇద్దరు కానిస్టేబుల్ పంపించింది. దాన్ని చూసి అతను భయపడి సట్టు మార్చుకొని గోడ దూకి పారిపోయి అవతల వంగవీటి రాధాకు ఫోన్ చేసి అతని కారులో మొగలరాజపురం వెళ్ళాడు.
ఉమ్.
సో ఇదంతా అతను అతిగా భయపడడం వల్ల చేస్తున్నాడు. అతనికి ఏమీ రోల్ లేకపోతే అతను ఎందుకు భయపడాలి అనేది నా వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఉమా మాత్రం కన తెలంగాణలో పోలీసుల పరిస్థితి చూశారు కదా, అంటే ఫోన్ ట్యాపింగ్లో అలాగా ఉంటుంది మీ పరిస్థితి అని పోలీసులను బెదిరిస్తున్నాడు.
ఉమ్. ఓకే.
అంటే నిజంగా అతను ప్రేరేపించకపోతే భయపడాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే ఇప్పుడు కోర్టులో కూడా ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉంటేనే కోర్టు కూడా పరిగణలోకి తీసుకుంటుంది. సో ఇతన్ని రోలే లేనప్పుడు కోర్టు ఎందుకు పరిగణలోకి తీసుకుంటుంది? ఒకవేళ వాళ్ళు అరెస్ట్ చేసినా బెయిల్ వచ్చేస్తుంది. ఎంతమందిని చూడలేదు మనం, తెలుగుదేశం వాళ్ళని అనేక మందిని అరెస్ట్ చేయించాడు జగన్, వాళ్ళకి ఇమీడియట్గా బెయిల్ వచ్చేసింది. సండేలు కూడా బెయిల్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి జడ్జెస్ వాళ్ళ ఇంటి దగ్గర. కాబట్టి ఏంటంటే ప్రైమా ఫేసి ఎవిడెన్స్ అనేది ముఖ్యం. మరి ఈయన ఏమన్నా చెప్పాడా ఏందనేది ఒకటి. రెండవది, పోలీసుల బిహేవియర్ చూస్తే కూడా వాళ్ళు పదహారో తేదీ దాదాపు అరవై మందిని తీసుకొచ్చారు, రకరకాలుగా అందరినీ డౌట్ఫుల్గా తెచ్చారు. వాళ్ళందరినీ ఫైనల్కి వదిలేసి ఒక ఆరు మందిని పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆరు మంది కూడా వడ్డెర కాలనీకి చెందిన వాళ్ళు అని చెప్తున్నారు.
ఓకే.
అందులో sathish ని మాత్రం ఇమీడియట్గా కోర్టు పెట్టారు. అంటే జనరల్గా పోలీసు ఈ ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ మీద ప్రెజర్ ఉన్నప్పుడు ఫస్ట్ ఎవరినో ఒకరిని ముందు అసలు కోర్టుకు పెడతారు. కోర్టుకు పెట్టడం ద్వారా అరెస్ట్ చేసేసారు అన్న మీడియా ఇదంతా వస్తుంది, ఆ ప్రెజర్ తగ్గుతుంది.
ఓకే.
ఈ లోపల ఏం చేస్తారంటే మిగతా వాళ్ళ వీళ్ళకి ఎవరో డౌట్లు ఉన్నాయి వాళ్ళంతా తీసుకొస్తారు. ఇందులో ఫాల్స్ కేసులు కూడా పెట్టే అవకాశం ఉంది. ఫాల్స్ అసలు సంబంధం లేని వాళ్ళు కూడా ఇరికించడంలో పోలీసులు ఎక్స్పర్టైజ్ సాధించుంటారు. ఎవరు ఏమాత్రం సంబంధం లేకపోయినా దాని చుట్టూ ఒక కథలు వేసి పెట్టేస్తారు.
ఓకే.
అట్లా ఏమన్నా ఇది పె పెడుతున్నారా అనేది కూడా bonda uma మాటలో డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆరు మందిని తీసుకెళ్ళి ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నారు? అక్రమ అరెస్టే కదా అది, వాళ్ళ కస్టడీలో పెట్టుకోకూడదు. తీసుకెళ్ళినాక విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టుకు పెట్టాలి, ఎందుకు పెట్టట్లేదు? దీని మీద కోర్టు కూడా సెర్చ్ కమిటీని వేసింది. సెర్చ్ కమిటీ పోలీస్ స్టేషన్కి అన్నిటికి వెళ్ళింది, ఎక్కడా లేదని మళ్ళీ కోర్టుకి చెప్పింది. అంటే ఇప్పుడు వాళ్ళు ఏమైనట్టు కోర్టు కూడా దాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. మామూలుగా అయితే మరి హెబియస్ కార్పస్ ఎందుకు వేయలేదో తెలియదు సలీం. హెబియస్ కార్పస్ వేస్తే పోలీసులను ఆదేశిస్తారు వాళ్ళు ఎక్కడున్నా వెతికి కోర్టు ముందు పెట్టమని.
ఓకే.
సో అది మరి ఎందుకు జరగలేదు తెలియదు. ఏదేమైనా నాకు తెలిసి ఈరోజు కానీ లేదా మండే కానీ durgaravu ని కోర్టుకి పెట్టే అవకాశం అయితే ఉంది. ఎక్కువ కాలం పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళ బంధువులంతా కూడా వచ్చి ఆందోళన చేస్తున్నట్టు తెలిసింది. సో ఇప్పుడు వాళ్ళంతా కూడా మీడియాతో మాట్లాడతారు. ఆల్రెడీ తెలుగుదేశం సపోర్ట్ ఉంది. ఇంకోవైపు వడ్డెర సంఘం కూడా రంగంలోకి వచ్చింది. వాళ్ళని కూడా తెలుగుదేశం వాళ్ళు రంగంలోకి దించినట్టుగా తెలుస్తుంది. వడ్డెర సంఘం వాళ్ళు తెలుగుదేశం విజయవాడ తెలుగుదేశం ఆఫీసులో వాళ్ళు సమావేశమై మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాము, మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు, కొంతమందిని ఇంకా కస్టడీలో పెట్టుకున్నారని వాళ్ళ ఆందోళనలో ఈ మాత్రం అంటే ఈ మేరకు అయితే న్యాయం ఉంది. ఎందుకంటే ఎవరిని కూడా అక్రమంగా బంధించడం అనేది చేయకూడదు.
ఓకే.
వాళ్ళు నిజంగా నేరం చేస్తుంటే వాళ్ళని కోర్టుకు పెడితే కోర్టులో ప్రూవ్ ప్రూవ్ చేస్తే అది మంచిది. అట్లా కాకుండా వీళ్ళు లోపల పెట్టుకొని వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళ దగ్గర బలవంతంగా కన్ఫెషన్ రిపోర్ట్లు రాయించుకొని వాళ్ళు వీళ్ళ ఎవరు పేర్లు చెప్పమంటే వాళ్ళ పేర్లు చెప్పే విధంగా వాళ్ళని బెదిరించి ఇవన్నీ చేసే సందర్భాలు ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా పేదవాళ్ళని ఇలా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా ఏమైనా bonda ఉమని ఇరికిస్తా ఉన్నారా దీంట్లో అనే డౌట్ కూడా అయితే ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ durgaravu అయితే రెండు నెలల నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా తిరుగుతున్నాడని వాళ్ళ భార్య కూడా మీడియాతో మాట్లాడింది. మావాడు రెండు నెలల నుంచి తిరుగుతున్నాడు, అప్పటి నుంచే ఈ సమస్యలు మాకు, అంతకుముందు మేము ప్రశాంతంగా ఉన్నామని చెప్తున్నారు. బట్ ఇప్పుడు పోలీసుల కథనం ఏంటంటే ఆ రోజు ఈ అబ్బాయి sathish కి బర్త్డే ఉందని, ఆ బర్త్డే సందర్భంగా అప్పుడు బర్త్డే పార్టీ ఇవ్వడానికి డబ్బులు లేకపోతే durgaravu ఇదే సాగ్గా తీసుకొని అతను బర్త్డే పార్టీ నేను స్పాన్సర్ చేస్తాను, అయితే నువ్వు ఒక పని చేయాలి అని చెప్పి, ఇట్లా నీకు బాగా గురి ఉంది కదా, చెట్టు మీద ఏ చెట్టు మీదకి దేనైనా కొట్టగలగా శక్తి ఉంది కాబట్టి నువ్వు జగన్ మీద రాయి అని మంచిగా స్పాట్ చూసుకొని జగన్ తలకి కొట్టు అని అతనికి చెప్పాడని చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
దాంట్లో అలాగే ఒకసారి ట్రై చేస్తే ఫెయిల్ అయింది, రెండోసారి వివేకానంద స్కూల్ దగ్గర నుంచి వేశాడు, అది తగిలింది. సో దా దాని తర్వాత వీళ్ళంతా వెళ్ళి అక్కడ డాబా కొట్ల దగ్గర బర్త్డే పార్టీ చేసుకున్నారని, ఆ పార్టీకి మొత్తం డబ్బులు దుర్గారావే స్పాన్సర్ చేశాడని చెప్తున్నారు.
హ్మ్.
సో ఆ పార్టీలో మందు, మటను, చికెను ఇవన్నీ బాగా చేసుకుని తిని దాని తర్వాత టపాసులు కూడా కాల్చారు. సక్సెస్ఫుల్గా మనం జగన్కి తగిలింది అని హ్యాపీగా వాళ్ళు పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ రెండు చేసుకున్నారు అని పోలీసులు చెప్తున్నారు.
ఓకే.
సో ఇదంతా ఎంత నిజమో, ఎందుకంటే పోలీసులు చెప్పేదంతా కూడా ఆరోపణలు అవుతుంది తప్ప అది ప్రూవ్ అయితే తప్ప వాళ్ళని దోషులు అని చెప్పలేము. ఏదేమైనా ఇప్పటి వరకు జగనే చేయించుకున్నాడన్న నెరేటివ్ అయితే పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అది మాట్లాడట్లేదు.
హ్మ్.
ఆ విషయంలో పోలీసులు సక్సెస్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే ఇది ఖచ్చితంగా అయితే sathish అయితే వేశాడు అనేది అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే sathish ని ప్రేరేపించింది ఎవరు, దుర్గారావా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారా? durgaravu అనేది కూడా ప్రూవ్ అయిపోయింది, అంటే పోలీసులు చెప్తున్నారు.
హ్మ్.
అంటే ఏ టు durgaravu అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
అఫీషియల్గా చెప్పట్లేదు కానీ అన్అఫీషియల్గా మీడియాతో చెప్తున్నారు ఏ టు durgaravu అని.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఒక పన్నెండు మంది సాక్షులను పెట్టారు దీంట్లో. అంటే జగన్ దగ్గర నుంచి, వెల్లంపల్లి దగ్గర నుంచి, జగన్కి సెక్యూరిటీ దగ్గర నుంచి అందరినీ. అందులో కొంతమంది ఆ కాలనీలో ఉండే మైనర్స్ కూడా ఉన్నారు. ఎల్ఐ అనే ఒక కొడుకు కూడా ఉన్నాడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ కొడుకు ఈ రాయి వేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో ఇలా జరిగింది, నాకు భయంగా ఉందని చెప్తే వాళ్ళ నాన్న ఇమ్మీడియట్గా విఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళి స్టేట్మెంట్ ఇప్పించాడని, విఆర్ఓ పోలీసులతో మాట్లాడారని ఇవన్నీ చెప్తున్నారు.
హ్మ్.
సో ఇది ఎంతవరకు ఇవన్నీ వాస్తవము, లేదా వీళ్ళేమన్నా ఫోర్స్ చేసి ఇలా చెప్పించారా? జనరల్గా ఎవరైనా ఉన్నప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్తారు కానీ విఆర్ఓ దగ్గరికి ఎందుకు వెళ్ళి చెప్పాడు ఇతను అన్న డౌట్ కూడా వస్తుంది. మేబీ అతనికి ఏమన్నా తహసీల్దార్ ఆఫీస్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళ ద్వారా వెళ్ళాడా, ఇవన్నీ అనేక అనుమానాలు అయితే ఉన్నాయి పోలీస్ వర్షన్.
ఓకే.
సో మామూలుగానే పోలీసు వర్షన్ అనేది ప్రైమా ఫేసి ఎవరు నమ్మరు, ఎందుకంటే వాళ్ళు కేసుల్లో మనుషుల్ని ఇరికించడం అనేది వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. సో ఎలక్షన్ కమిషన్ ఈ ఆరోపణల మీద స్పందిస్తూ ఉందా? ఈ ఆరోపణలు అంటే ఇప్పుడు తెలుగుదేశం bonda uma వీళ్ళందరూ ఆరోపణలు చేశారు, మేము సిబిఐని డిమాండ్ చేసాం, మేమెందుకు involve అవుతాం దీంట్లో, involve ఏంటే మేమెందుకు సిబిఐని కోరుకుంటాం, గవర్నర్ని కూడా కలిసి దీని మీద సిబిఐ ఎంక్వైరీకి అడిగాం మేమని bonda uma చెప్తున్నాడు. అంటే దీంట్లో రెండు పాసిబిలిటీస్ని మనం కాదనలేం. బోండా ఉమాకు సంబంధం లేకుండా durgaravu చెప్పుండే అవకాశం ఉంది, లేదా bonda uma దుర్గారావుతో కూడా చెప్పుండే అవకాశం ఉంది. అసలు బోండా ఉమాకి సంబంధం లేకుండా కూడా వీళ్ళు ఇరికించడానికి కూడా ట్రై చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం ప్రధానంగా ఇప్పటికి కూడా జగన్ కంట్రోల్లోనే ఉందని వీళ్ళు ఆరోపిస్తున్నారు.
Okay
ఆ మేరకు నిన్న bonda uma కూడా ఎలక్షన్ కమిషన్ మీద కూడా సీరియస్ ఆరోపణలు చేశాడు.
okay
so ఏం జరుగుతుంది అనేది మనకి ఇంకా రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
okay sir, thank you so much.